తులసీదాస్ గారు రాత్రి నిద్రపోతున్నారు ఆయన ఇంటి గోడకి కన్నం వేసి దొంగ లోపలికి వెళ్ళిన తర్వాత ఏదో తులసీదాస్ గారు ఇంట్లో ఏమి ఉంటాయి ఓ జపమాల ఓ పురాణం పెట్టుకునే పేట ఇలాంటివేవో ఉంటే ఇంతకన్నా ఏమీ దాచలేదు దుర్మార్గుడు మూట కట్టుకుని వాళ్ళు ఆ మూట మెలిగా లాగేద్దామని అక్కడ పెట్టుకుని వాడు తల బయట పెట్టేటప్పటికి నీల సంకాశమైనటువంటి వర్ణంతో మిరిసిపోతున్న పాదాలు బంగారు పావుకోళ్లు కనబడ్డాయి వాడు కొంచెం పైకి ఎత్తి చూశాడు పట్టుబట్ట కొంచెం ముందుకు పెట్టిన మోకాలు నడుం విశాలమైనటువంటి వక్ష స్థలం ఆ పక్కన భూమి మీద ఉంచి ఉండి మునుతిరిగినటువంటి ధనస్సు దాన్ని పట్టుకుని ఒక ఆయన ఇలా చూస్తున్నాడు చూసి తల లోపలికి బయట ఎవడో ధనస్సు పట్టుకుని ఉన్నాడు రా అన్నాడు రెండో దొంగత రెండో వాడు కొంతసేపు అయ్యాక తల పైకి పెడితే ఆయనే కాదురా పక్కన ఎర్రగా ఇంకో ఉన్నాడురా అని మళ్ళీ లోపలికి వచ్చారు వెళ్ళిపోతారేమో అని తెలారే వరకు కూర్చున్నారు వాళ్ళిద్దరు ఎల్లారు ఆఖరికి తెల్లవారిపోయింది తెల్లవారిపోయిందంటే తెల్లవారిపోయాక తులసీదాసు గారిని నిద్రలేస్తారా సమయం అయింది తులసీదాస్ గారు నిద్రలేచ్చారు ఇలా బయటకు కూర్చుని ఉన్నారని మూట ఆయన చూశారు కూడా ఆయన ఆయన మూట కట్టుకున్నారు వెళ్ళిపోయారా అన్న ఆ పాటి ఇంగిత జ్ఞానం మాకు లేక కాదు బయటికి అంటే ఇద్దరు నించున్నారు ఒకటి నల్లగా ఉన్నాడు ఎర్రగా ఉన్నాడు రాత్రి అంతా నించునే ఉన్నారు పైగా చేతిలో కోదండాలున్నాయి ఇలా చూస్తున్నారు కానీ అంత అందంగా ఉన్నారు అలా చూసినా వాళ్ళు అందం ఏమిటో అలా ఉంది ఎవరు వాళ్ళని తులసిదాస్ గారిని అడిగారు తులసిదాస్ గారు బోర్న ఏడ్చారు ఇంతోటి నా పురాణ పీఠం ఆచమన పాత్ర కోసం రాత్రి అంతా ారా రామలక్ష్మణులు ఇద్దరు